ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు నిమ్మకూరులో చంద్రబాబు నిర్వహించి గుడివాడలో తెలుగుదేశం పార్టీ వర్ధంతి చేయడానికి వచ్చి ఆ పార్టీకి వర్ధంతి దినం పిండం పెట్టి ఇక్కడ నన్ను మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక ఆరోపణలు విమర్శలు చేసి సొల్లునాయుడు వెళ్ళాడు ఇక్కడి నుంచి చంద్రబాబు నాయుడు ఒకటే ప్రశ్నిస్తున్నాను నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు గుడివాడ నియోజకవర్గంలో పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు కానీ ఇళ్ళు కానీ నిర్మించటానికి ఒక్క ఎకరం ల్యాండ్ ఎక్వైర్ చేసావు అని చెప్పి అడుగుతున్నావు ఒక్క ఎకరం రాజశేఖర్ రెడ్డి గారు గుడివాడ నియోజకవర్గంలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి నేను శాసనసభ్యుడిగా ఉండగా నూట అరవై ఎకరాల ల్యాండ్ను ఆయన ఎక్వైర్ చేశాడు నేను ఆధారాలతో చూపిస్తా అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి రెండు వందల యాభై ఎకరాలు ల్యాండ్ని ఎక్వైర్ చేశాడు ఈ రాష్ట్రంలో ఈ నా గుడివాడ నియోజకవర్గంలో రాజశేఖర్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండగా ఈ గుడివాడలో ఉన్నటువంటి ఇరవై మూడు వేల మంది పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మాణం చేయడానికి ఇళ్ళు నిర్మాణం చేయడానికి మూడు వందల డెబ్బై ఐదు ఎకరాల ల్యాండ్ని రాజశేఖర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను శాసనసభ్యుడిగా ఉండగా మేము కొన్నాము చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉండగా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు గుడివాడలో ఉండగా ఎప్పుడైనా ఒక ఎకరం ల్యాండ్ ఇళ్ల నిర్మాణం కోసం కొన్నాను అని చెప్పి కనుక చూపిస్తే ఎన్నికల్లో నేను పోటీ చేయను దమ్ముందా చంద్రబాబు నువ్వు మగాడివేనా నా సవాల్ తీసుకోగలవా అని చెప్పి అడుగుతున్నా అదే విధంగా బ్రిటిష్ వాళ్ళు తవ్వినటువంటి చెరువు మాకు మంచి నీళ్ళ అవసరాలకు ఉంది ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా నేను శాసనసభ్యుడిగా ఉండగా మాకు కొత్త సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కావాలంటే నూట ఆరు ఎకరాల ల్యాండ్ అక్వైర్ చేసి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టిన తవ్వినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు ఈ రోజు మండలం నందివాడ మండలానికి వాటర్ సమస్య ఉందంటే రెండు వందల కోట్ల రూపాయలతో స్కీమ్ ఇచ్చి దాన్ని శంకుస్థాపన చేసాం నూట పది ఎకరాలు జనార్దనపురంలో ల్యాండ్ ఎక్వైర్ చేసి చెరువు తవ్వేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం అంటే రెండు వందల పదహారు ఎకరాలు మంచినీటి అవసరాల కోసం ఈ గుడివాడ పట్టణ పరిసర ప్రాంతాల్లో ల్యాండ్ ఎక్వైర్ చేసాం నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండగా నీ శాసనసభ్యులు ముఖ్యమంత్రులుగా ఎమ్మెల్యేలు ఉండగా ఈ గుడివాడలో ఒక ఎకరం మంచినీటి అవసరాలకు ల్యాండ్ కొన్నావు అని చెప్పడుతున్నా ఈ మూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు ఇళ్ల పట్టాలకు కానీ రెండు వందల పదిహేను ఎకరాలు రెండు వందల పదహారు ఎకరాలు ల్యాండ్ని చెరువు కోసం అంటే దాదాపు ఆరు వందల ఎకరాల స్థలాలను సేకరించినటువంటి మహానుభావులు రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ఒక ఎకరం మంచినీటి అవసరాలకు కానీ ఇళ్ల స్థలాలకు కానీ ఒక ఎకరం కొన్నావా ఒక ఎకరం కూడా కొనకుండా ఇళ్ల స్థలాలు లేవటం సాధ్యం గుడివాడ పట్టణంలో ఇరవై మూడు వేల మందికి ఈ గుడివాడ నియోజకవర్గంలో ఇల్లు ఇచ్చాం పన్నెండు వందల కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టాడు నీ పద్నాలుగు సంవత్సరాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి ఇళ్ళు నిర్మాణం చేయడానికి నువ్వు వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా మేము గుడివాడ కాన్షియన్స్ వదిలేసి వెళ్ళిపోతాం నేను అసలు పోటీనే చేయను నీకు దమ్ముందా చంద్రబాబు నువ్వు నా సవాల్ స్వీకరించగలవా సొల్లు వద్దు ఫోర్ ట్వంటీ వద్దు పిచ్చి కథలు నేను కాదు చేసేది నువ్వు పిచ్చి కథలు నువ్వు చెప్పమాక నీలాంటి సన్నాసుల్ని ఫోర్ ట్వంటీ కాళ్ళని చాలా మందిని చూసాం నేను గంజాయి మొక్కను కాదు నేను గుడివాడ నియోజకవర్గ ప్రజల ముద్దు పెట్టనే నాలుగు సార్లు శాసనసభ్యే నువ్వు ఎన్టీ నారా పార్టీని కొట్టుకొచ్చి ఓ ఫోర్ ట్వంటీ నా కొడుకులాగా ఆ పార్టీని తెలంగాణలో సర్వనాశనం చేసి నామరూపాలు లేకుండా చేసి ఇక్కడ ఇరవై మూడు సీట్లకు పరిమితం చేసి ఎన్టీ నారా కుటుంబంలో తెలుగుదేశం పార్టీలో గంజాయి మొక్కవే ఫోర్ ట్వంటీ గడివి నువ్వు నేను కాదు ఈరోజు కాదు ఈరోజు పది నియోజకవర్గాలు గుడివాడ గన్నవరం పామరు పెడన అవినగడ్డ మచిలీపట్నం ఇటు ఇటుపక్కన దెందులూరు ఏలూరు కైక్లూరు పది నియోజకవర్గాల నుంచి జనాన్ని గ్యాదర్ చేసి ఒక ఐదు వేల మంది కుర్చీలు వేసి ఒక రెండు మూడు వేల మందికి పనికిరైనటువంటి ఫోర్ ట్వంటీ ఉపన్యాసాలు చెప్పి వెళ్ళినటువంటి ఫోర్ ట్వంటీ అడివి దొంగవే చేటర్వే నువ్వు ఈ గుడివాడ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా ఈ రోజు రెండు రైల్వే గేట్లు ఉన్నాయి ఎన్ అమరావారు ముఖ్యమంత్రిగా ఉండగా మాకు రైల్వే గేట్ కి ఓవర్ వేశారు చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు వాళ్ళ ఎమ్మెల్యేలు ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నారు ఆయన పార్టీ ఎంపీలు కైకాల్ సత్యనారాయణ గారు పద్దెనిమిది నెలలు ఉన్నాడు అంబడ బ్రాహ్మణి గారు ఐదు సంవత్సరాలు ఉన్నాడు మొన్న కొనగాళ్ళ నారాయణ గారు పది సంవత్సరాలు ఉన్నాడు వీళ్ళందరూ కలిసి పదిహేను సంవత్సరాలు ఇక్కడ ఎంపీలుగా ఉన్నారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే లాస్ట్ ఒక సంవత్సరం తప్పి చక్రాలు బొంగరాలు నువ్వే తిప్పావు ఢిల్లీలో ఫోర్ ట్వంటీ నా కొడుకులాగా ఇక్కడ మాకు ఫ్లైఓవర్లు ఎందుకైలా మూడు వందల ఇరవై కోట్ల రూపాయలతో ఈ రోజు ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతున్నాయి గుడివాడ నియోజకవర్గంలో బస్ స్టాండ్ ఎందుకు నిర్మాణం జగన్ జగన్మోహన్ రెడ్డి గారు బస్ స్టాండ్ గ్యారేజ్ కంప్లీట్ చేసి బస్ స్టాండ్ నిర్మాణం చేస్తున్నారు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో హాస్పిటల్ బిల్డింగులు నిర్మాణం చేసి జాతికి అంకితం చేసాం ఈ రోజు అనేకమైనటువంటి రోడ్లు వేసాం దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి రోడ్లు వేసాం ఇంకా వంద నూట యాభై రెండు వందల కోట్ల రోడ్ల అవసరాలు ఉన్నాయి ఆ రోడ్లు తప్పించి ఇంకా గుడివాడ నియోజకవర్గం నిర్మాణం చేయడానికి ఎటువంటి కార్యక్రమాల్లో డిబిటి స్కీముల కింద రెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి ఇచ్చాం ఇళ్ళకి పద్దెనిమిది పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చాం ఫ్లైఓవర్లకు మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చాం బస్ స్టాండ్కి పాతి కోట్ల రూపాయలు హాస్పిటల్కి పాతి కోట్ల రూపాయలు మూడు వందల కోట్ల రూపాయలతో రోడ్లు నిర్మించాం దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది మాది నీ ఫోర్ ట్వంటీ మాటలు నీ దొంగ పద్నాలుగు ఏళ్ళు ఎవరి సంఖ్య నాకు ఎవరు నువ్వు ఎందుకు ఎందుకేలా ఫ్లైఓవర్లు ఎందుకు ఒక ఎకరం ల్యాండ్ కొనలేకపోయావు పేదలకు ఇళ్ళవటకి ఎందుకు హాస్పిటల్ నిర్మాణం చేయలేకపోయావు ఎందుకు బస్ స్టాండ్ నిర్మాణం చేయలేకపోయావు ఎందుకు కాలువ గట్లు కాలువలకి రివిట్మెంట్ వాల్స్ ఎందుకు కట్టలేకపోయావు రోడ్ల నిర్మాణం ఎందుకు చేయలేకపోయావు పద్నాలుగు సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాలు చేయలేనటువంటి చవటవి దద్దమ్మవే సన్నాసవే మళ్ళీ ఇప్పుడు నువ్వు గెలిపితే గుడివాడు గురించి నువ్వు చేస్తావా టిట్కోయిల్ నీ బాబు కట్టిచ్చాడా కర్జూర్ గారు టిట్కోయిల్ స్థలం కొందరు రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులకి డబ్బులు వసూలు చేశాడు ఎనభై కోట్ల రూపాయలు నలభై నాలుగు కోట్ల నలభై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి పునాదులేసి వెళ్ళిపోయినటువంటి నీచుడు చంద్రబాబు నాయుడు పన్నెండు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు పెట్టింది మేము ఇట్కోయలలో లబ్ధిదారులు ఇచ్చినటువంటి లక్ష రూపాయలు ఇస్తే దానికి యాభై వేలు ఇచ్చాం యాభై వేలు ఇచ్చిన వాళ్ళకి పాతి వేలు ఇచ్చాం పాతి వేలు కట్టించినటువంటి రెండు వేల ఇళ్లకి ఒక రూపాయి తీసుకుని మిగిలిన అమౌంట్ వెనక్కిచ్చి ఇల్లు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు కనీసం అక్కడ ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై రెండు ఇళ్ళు మొదలు పెడతానని ఫస్ట్ ఫేజ్ అని చెప్పి దొంగ మాటలు చెప్పి ఫోర్ ట్వంటీ నా కొడుకులాగా మూడు వేల నాలుగు వందలు ఇళ్ళు పునాదులేసి పన్నెండు వందల ఇళ్ళు ట్వంటీ పర్సెంట్ పైన కట్టాడు పన్నెండు వందల ఇళ్ళు నలభై కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లు ఇచ్చాడు ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇక్కడ లబ్ధిదారులు డబ్బులు వసూలు చేశాడు ల్యాండ్ కొందామో రాజశేఖర రెడ్డి గారు డబ్బులు వసూలు చేసినాము ఈ ఫోర్ ట్వంటీ అది మొత్తం అన్న ఇచ్చాడంటే కాంట్రాక్టర్లు దాంట్లో సగం డబ్బులు కూడా ఇవ్వాల లబ్దిదారులు తీసుకున్న డబ్బు వెనక్కి ఇచ్చింది వైసీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు గవర్నమెంట్ డబ్బు మేము ఖర్చు పెట్టి రోడ్లు వేసి ఇవన్నీ చేసి మేమిస్తే సిగ్గు లేకుండా వెధవ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినటువంటి బిడ్డకి వీడి పేరు పెట్టుకుని నేను కట్టానని చదువుతున్నాడు వీడు అసలు మనిషేనా డెబ్బై ఐదేళ్ళు ఏళ్ళు వచ్చిన సిగ్గు సిగ్గులేని జన్మ నీది ఒక జన్మేనా ఒక ఎకరం ల్యాండ్ కొన్నావా నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా లేకపోతే నువ్వేం చేస్తావు చెప్పు ఒక ఎకరం నీటి అవసరాల కోసం కొన్నావా మేము రెండు వందల పదహారు ఎకరాలు కొన్నాం జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఆధ్వర్యంలో నేను శాసనసభ్యుడికి ఉండగా మూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు ల్యాండ్ ఇళ్ల పట్టాల కోసం కొన్నాం ఫిల్లింగ్ వేసాం రోడ్లు వేసాం కరెంట్ వేసాం సబ్స్టేషన్ వేసాం మంచి నీళ్ళ పైప్ లైన్లు వేసాం ఇళ్ళు నిర్మాణం చేసి ఇచ్చాం సిగ్గులేదు వెధవా మాట్లాడదాకే ఎందుకు పుట్టావు నీకు అర్థం అవుతుందా మనిషి జన్మ ఎత్తగానే సరిపోద్ది అబద్ధాలు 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 ఏం జన్మరా బాబు నీది ఫోర్ ట్వంటీ కాదు ఆ రోజు ఎన్ రామారావుని గంజాయి మొక్క అన్నాడు ఎన్ ఉంటే రాష్ట్రం నాశనం అయిపోద్ది అన్నాడు ఆయన పార్టీ అధ్యక్షుడు కూడా పనికి రాదు అన్నాడు ఈ ప్రాంతంలో పుట్టినటువంటి పెట్టుకునే ఈడు ఒక విధవ కుప్పంలో ఓడిపోతాడు పవన్ కళ్యాణ్ కార్డులు బూట్లు నాకు ఏదో రకంగా బయటపడాలని ప్రయత్నిస్తున్నాడు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు నలభై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీ దమ్ముగా ఒకడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అది చేశాడు ఇది చేశాడు అని చెబుతున్నాడు పోటీ చేసే దమ్ము ధైర్యం లేనటువంటి సవట సన్నాసి ఈ సవట గురించి ఈ సన్నాసి గురించి ఈ ఫోర్ ట్వంటీ గురించి ఈ రాష్ట్ర వ్యాలకి ఎంట్రవరాలు ఎప్పుడో చెప్పాడు నేనైతే రోజు చెబుతాను ఇది పిచ్చ వేయొద్దు అవి ఎన్ని నుంచి చాలా మంది తిట్టాను ఫోర్ ట్వంటీ నా కొడుకులు నేను చూశాను ఆడికేం కోటాలో వచ్చింది చంద్రబాబు వాడికి కాదు ఆడికి ఏం కోటలు వచ్చింది ఆడికి నీతుల కోటలు వచ్చిందా కోటల కోటాలు వచ్చిందా కాదు చంద్రబాబు నాయుడికి దే కోటాలు వచ్చింది వెన్ను కోటలు వచ్చిందా నిష్ట దరిద్రుడు ఆడి గురించి ఎంత తక్కువ మాడుకుంటే అంత మంది చీకటి పడినాక